మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సూర్యాపేట జిల్లా ప్రపంచ పటంలో నిలిచిన ఫణిగిరి బౌద్ధ క్షేత్రం తెలంగాణకే తలమానికమని పురావస్తు శాఖ రాష్ట్ర principal secretary Shailaja Ramaiyer, director Bharati Holikeri అన్నారు. గురువారం సూర్యాపేట జిల్లా నాగారం మండలం ఫణిగిరి బౌద్ధ క్షేత్రంలో బయటపడ్డ పురాతన కాలం నాటి నాణాలను వారు పరిశీలించారు. అనంతరం వారు మాట్లాడుతూ 2023 నుండి 24 మార్చి 11న ప్రారంభమైన ఫణిగిరి తవ్వకాల్లో ఇక్ష్వాకుల కాలం నాటి మట్టి పాత్రలో 3730 సీసపు నాణాలు, రాతి పూసలు, సున్నపు రాతి విగ్రహాలు లభించాయన్నారు. భారతదేశంలో ఇంతవరకు ఎక్కడ దొరకని 3730 నాణాలు లభించాయని, ఈ నాణాలు ఒకవైపు ఏనుగు, మరోవైపు ఉజ్జయిని గుర్తులు కలిగి ఉన్నాయని, ఇక్ష్వాకుల కాలం నాటి నాణములుగా క్రీ.శ. 2 నుండి 4 శతాబ్దంగా నిర్ధారించినట్లు తెలిపారు. ఆర్కియాలజీ సిబ్బంది శ్రమ వెలకట్టలేనిదని, మన సంపద న్యూయార్క్ నగరంలో ప్రదర్శన చేశారని, ఇది మన సంపద, దీనిని కాపాడాల్సిన బాధ్యత మన అందరిపై ఉందన్నారు. ఇక్కడి బౌద్ధ సంపద అమరావతి, నేలకొండపల్లి ఎక్కడ కూడా లేదని, చాడలో కూడా తవ్వకాలు ప్రారంభించామని, విదేశాల నుంచి కూడా ఫణిగిరికి వైపే పర్యాటకులు చూస్తున్నారన్నారు. ఇలాంటి మరిన్ని Telangana వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.